Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము 32వ సంకీర్తన 8వ చరణము. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పుదును అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న వారులారా, ఎలా మన జీవితం ముందుకు కొనసాగించబడబోతాదో అని చెప్పి, ముందున్నటువంటి పరిస్థితిని ఎలా ఎదుర్కోబోతున్నామో అని చెప్పి కలత చెందుతూ, కలవరపడుతూ, మరి జీవితం ఒక ప్రశ్నార్థకంగా ఉన్నది అని చెప్పి కృంగిపోతూ ఉన్నారా? అయితే దేవాతి దేవుడు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ మీద దృష్టి ఉంచి ఉన్నాడు. నీవు నడవలసిన త్రోవని ఆయన నిన్ను నడిపిస్తాడు. నీవు నడవలసిన త్రోవలో ఆయన నిన్ను నడిపించి ఆయన ఉద్దేశంలో ఏదైతే నీ పట్ల ఉన్నదో ఆ ఉద్దేశాన్ని దేవుడు నీ పట్ల నెరవేర్చడానికి శక్తిమంతుడై ఉన్నాడు. అయితే మనము ఆయన త్రోవలో మనము నడుచున్నట్లు, ఆయన మనకి ఆలోచన మనకి చెప్పునట్లు ఆయనైతే సిద్ధంగా ఉన్నాడు. అయితే మనము దేవుడు చెప్పే మాటలను వినుటకు, ఆయన యొక్క చిత్తాన్ని ఎరుగుటకు మరి మనం సిద్ధంగా ఉన్నామా? ఒకసారి ఆలోచన చేయండి. ఒకవేళ సిద్ధపాటు లేని ఎడల మీరు సిద్ధపడండి. మీరు దేవుడిచ్చే నడిపించే ఆ మార్గంలో దేవుడు ఆలోచన చెప్పున మీరు నడుచుకుంటారని ప్రభు పేరట మనవి చేస్తున్నా. గమనించి మరి ప్రభు మార్గంలో నడువుటకు మరి మీ హృదయాన్ని సిద్ధపరచుకుంటారా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడారు, స్తోత్రాలు. ఈ వాక్యాన్ని విని ఎవరైతే సిద్ధపడుతున్నారో వారిని దీవించండి. అనారోగ్యం చేత ఉన్నవారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్నవారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.